ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ఆపదామహత్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. ప్రియ భగవద్బంధువులకు నమస్కారం. ఈరోజు మనం ప్రతిరోజు నిత్య రామాయణంలో అనుసంధానం, కథ అనుసంధానం చేసుకోబోతున్నాం. వాల్మీకి రామాయణం రామాయణం కథ సంవిధానం నారద వాల్మీకి సం సంభాషణతో ఆరంభమవుతుంది. నారదుడు దేవర్షి, వాల్మీకి మహర్షి. మానవ జీవితంలో దేవతలు కూడా ఆశ్చర్యాన్ని కలిగించే మహనీయ మాధుర్యం చవిచూసి సత్యపరాక్రముడైన రావణ వృత్తాంతం దానిని వృత్తాంతంతో దాన్ని మిళితం చేసి ప్రపంచానికి చాటి చెప్పిన మధురాక్షర మనోహరుడు వాల్మీకి మహర్షి. దివ్యత్వానికి భవ్యత్వానికి మూలకందం తపస్సు. తపోమూలమిదం సర్వం దైవ మానుషం జగత్ మానుష మానుషకం జగత్. అలాంటి తపస్సు జీవిత విధానంగా సాధించి నర జీవితంలోని నారాయణ పరాయణతను అనుసంధించిన తపస్సంపన్నుడు వాల్మీకి. కనుకనే వేదవేద్యుడైన పరమపురుషుని సత్యధర్మ పరాయణతను సామాన్య మానవులకు అందుబాటులో ఉండేటట్లు తన రామాయణ కావ్యంలో ప్రవచింపగలిగాడు ఆదికవి వాల్మీకి. వాల్మీకి తపస్సంపన్నతకు నారదుని స్వాధ్యాయనతి సుపర్ణానికి సుగంధం కూడినట్టు కలిసి వచ్చింది. వాల్మీకి కేవలం తపస్వి, నారదుడు తపస్సాధ్యాయనిరతుడు. వాల్మీకి వాగ్విదుడు, నారదుడు వాగ్విదామరుడు. వాల్మీకి ముని, నారదుడు మునిపుంగవుడు. విలక్షణమైన వాగ్విలాసం ఉన్న మౌనం వహించి ఉండటంలో నారదుల్లోని సంయమం వ్యక్తమవుతుంది. తన మనస్సులోని ఆవేదన గ్రహించి దానికి తగిన సమాధానం చెప్పగల దిట్ట నారదుడు అని తెలిసి వాల్మీకి నారదుడిని అడుగుతాడు, ఈ కాలంలో సకల గుణ సంపన్నుడైన సంపూర్ణ మానవుడు ఎవడైనా ఉన్నాడా అని. ఈ గుణాలు గుణగణాలు ఎలాంటివో ఆ తర్వాత వివరిస్తాడు వాల్మీకి. ఆయన మనస్సులో ఉన్న గుణవంతుడి వీర్య బలవంతుడై ఉండాలి. ధర్మం అంటే ఏమిటో, కర్మ అంటే ఏమిటో తెలిసిన ధర్మకర్త మర్మజ్ఞుడై ఉండాలి. తాను అనుకున్నవని చేసి తీరగల సత్య సంకల్పం అతనిలో ఉండాలి. సత్యశీలం అతని స్వభావం అయి ఉండాలి. పిపీలికాది బ్రహ్మ పర్యంతం సకల భూతముల శ్రేయస్సును కోరిన దయామయుడై ఉండాలి. అన్నీ తెలిసిన జ్ఞాని అనుకున్న కార్యాన్ని సాధించగల సముద్రుడై ఉండాలి. అతన్ని ఒకసారి చూస్తే మళ్ళీ మళ్ళీ చూడాలి, అందరికీ అనిపించాలి. ఆ తత్వం, ఆ ఆత్మతత్వం, పరతత్వం తెలిసే తనకు ఆత్మకు పరమాత్మ గురించి గ్రహించిన ఆత్మవంతుడై ఉండాలి. కోపాన్ని జయించిన అసూయకు అతీతుడై తేజస్వి అయి ఉండాలి. అతను చూస్తే దేవతలకు కూడా భయం కలగాలి. ఇలాంటి అసాధారణ గుణగణాలు గల వ్యక్తి ఎవరైనా ఉంటే చెప్పవలసింది వాల్మీకి నారదుడిని అడుగుతాడు. త్రికాలలోక సంచారి, త్రికాల వేదైన నారదుడు ఈ ప్రశ్నకు సమాధానం చెప్పగల సమర్థుడని వాల్మీకి నమ్మకం. నారదుడు చిరునవ్వుతో వాల్మీకి అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్తాడు. అవును మహర్షి, ఇలాంటి గుణగణాలు ఒకే వ్యక్తిలో ఉండటం చాలా కష్టం. గుణవంతుడు బలవంతుడు కాకపోవచ్చు. గుణం బలం కలవాడికి తత్వ
చేతుల్లో కింద చేతులు కింద
తెలియకపోవచ్చు. అన్నీ ఉన్నా భూతదయ లేకపోవచ్చు. కానీ అలాంటి ఒక వ్యక్తి ఈ భూమితలం భూతలంపై ఇక్ష్వాకు వంశంలో జన్మించున్నాడు.
ఇట్లా జాపు,
అతని పేరు శ్రీరాముడు.
ఓకేనా?
అతడు తత్వజ్ఞానాన్ని అవగాహన చేసుకున్నవాడు, సాటిలేని పరాక్రమశాలి, సర్వజ్ఞుడు, ఓర్పు కలవాడు, నేర్పు కలవాడు, బుద్ధిమంతుడు, నీతి కలవాడు, చక్కగా మాట్లాడగల వక్త, టీవీ కలవాడు, శత్రువులను కూడా స్వాధీనపరచుకునగల తేజస్సు కలవాడు, విశాలమైన భుజస్కంధాలు, సమున్నత బాహువులు కల వీరుడు, శంఖం లాంటి మెడ కలవాడు, ఉరశిరస్సులు సమానమైన అనుపాతంతో అమరిన సర్వాంగ సుందరుడు.
పైకి పెట్టుకో అట్లా పెట్టుకో.
ఆయన శ్రీమంతుడు, సకల శుభలక్షణ శోభితుడు, ధర్మజ్ఞుడు, సత్యసంధుడు, ప్రజారంజకుడు, కీర్తిమంతుడు, జ్ఞాని, పరమపావనుడు, మెలకువ నిలకల కలవాడు, ప్రజాపతి లాంటి శోభ కలవాడు, సర స్వధర్మ సంరక్షకుడు. వేదాలు వేదాంగాలతో పాటు క్షత్రియ విద్య అయిన ధనుర్వేదాన్ని సాంగోపాంగముగా అభ్యసించినవాడు, సకల శాస్త్రాలను మధించి సారాన్ని గ్రహించిన ప్రతిభాశాలి, అభ్యసించిన విద్యను మరవని ధీమంతుడు, అందరికీ ఇష్టమైన వాడు, మంచివాడు, ధైర్యం అనేది తెలియనివాడు. నదులు సముద్రాన్ని చేరినట్టు అందరూ అతన్నే చేరేందుకు ఉల్లూరుతూ ఉంటారు. అతడు మాత్రం అందరినీ సమానంగా ఆదరించి అందరి అనురాగాన్ని చూరగొనే ప్రియదర్శనుడు. తల్లి కౌసల్య కడుపు పండుగ జన్మించిన ధన్యజీవి శ్రీరాముడు అమేయ గుణ సంపన్నుడు. సముద్రము లాంటి గాంభీర్యం, యమపర్వతం వంటి ధైర్యం, విష్ణుమును పొందిన పరాక్రమం, చంద్రుని లా ఎంత చూసినా ఇంకా చూడాలనిపించే అందాల రాశి. కోపం వచ్చినప్పుడు ప్రళయానం నలం లా మండిపడేవాడు. ఓర్పులో ఊర్వి లాంటి వాడు, సత్యనిష్ఠులు ధర్మము లాంటి వాడు. స్వస్తి, జయ శ్రీరామ్.